మొత్తానికి వీకెండ్ వచ్చేసింది. ఇక Sonia you are the eliminated, come on the stage అంటూ నాగార్జున ఒక్కసారిగా చెప్పేసరికి నిఖిల్ అయితే కుప్పకూలిపోయాడు. అలానే అందరిలానే స్టేజ్ పైకి అడుగుపెట్టిన సోనియా ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ ఇక నిఖిల్ దగ్గరికి వచ్చి చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేసింది. ఆ ఎమోషన్స్ని చూస్తే మనకి గతంలో షణ్ముఖ్ సిరిలే గుర్తొస్తారని చెప్పుకోవచ్చు. ఇక నిఖిల్ ఏడిస్తే బండారం, ఏడకపోతే ఎమోషన్స్ అన్నట్లు తను కక్కలేక మింగలేక అయితే చాలా కుంగిపోతూ కనిపించేశాడు. ఇదే టైమింగ్ చూసుకుని నాగార్జున వేసిన పంచులు అంత ఇంత కాదని చెప్పుకోవచ్చు. ఇక మణికంఠ అయితే సోనియా ఎలిమినేషన్తో అది ఆనందమో తెలియట్లేదు, బాధో తెలియడం లేదు. మణికంఠ అయితే చివరి అంచుల వరకు వెళ్ళి ఎలిమినేషన్ అని వెనక్కి రావడం అయితే జరిగింది. ఇలా మొత్తానికి సోనియా ఎలిమినేట్ అయినప్పటికీ బిగ్ బాస్ మాత్రం తనని వైల్డ్ కార్డ్ ద్వారా సెవెంత్ వీక్ అయితే రప్పించబోతున్నారు. ఇక రతిక ఎలా అయితే వచ్చిందో అలానే సోనియా వచ్చి రతికాలనే వెళ్ళిపోతే బాగుంటుంది అంటూ నిఖిల్ ఫ్యాన్స్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మరి సోనియా ఎలిమినేషన్పై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.